ఈనాటి మన Telugu teacher క్లాస్లో తెలంగాణ కవి, మెదక్ జిల్లా వాసి, పటాన్చెరు నివాసి అయినటువంటి పొన్నకంటి తెలగనార్యుడు రచించినటువంటి యయాతి చరిత్ర, పొన్నకంటి తెలగనార్యుడు గురించి తెలుసుకుందాం. అచ్చ తెలుగులో నియమబద్ధమైనటువంటి కావ్యరచనకు పూనుకున్న పొన్నకంటి తెలగనామాత్యుడు అచ్చతెనుగు ఆదికవిగా ప్రసిద్ధి పొందారు. గోల్కొండ పరిసరాల్లోనే పొట్ల చెరువుగా పిలువబడేటటువంటి నేటి మెదక్ జిల్లాలోని పటాన్చెర్ ప్రాంతం వాడు. ఇక తెలగన నివాస గ్రామము పటాన్చెరు అయితే తండ్రి పేరు భావనామాత్యుడు. తె అచ్చతెనుగు కావ్యరచనకు స్వయంగా తానే నియమాలను ఏర్పరిచినటువంటి గొప్ప తెలంగాణ కవి, పద్యకవి పొన్నకంటి తెలగనార్యుడు. తదనంతర కవులకు, తన తరువాత వచ్చేటటువంటి కవులకు మార్గదర్శకుడైనటువంటి కవి కూడా పొన్నకంటి తెలగనార్యుడు. ఇతను రచించినటువంటి యయాతి చరిత్ర అనేటటువంటి కావ్యము అచ్చతెనుగు కావ్యాల్లో మొదటిదే కాక అత్యుత్తమమైనటువంటిది. దీనిని ఒక మహమ్మదీయ సర్దారుకు అంకితమివ్వడం ఒక ప్రత్యేకమైనటువంటి అంశము. ఇక పొన్నకంటి తెలగనార్యుడు పదహారవ శతాబ్దానికి చెందినటువంటి కవి.